మళ్ళీ ఇచ్చేసింది రౌడీస్. ఏ ఏ అక్కడ కూడా ఇంకోటి పిల్లల్ని పెట్టినట్టుంది అక్కడ చివర.
ఇంకా అవునా, అక్కడ తెలియదు మనకు.
మొన్న వచ్చినప్పుడు నేను తెలీదు ఇక్కడ పిల్లలు పెట్టిందని. ఈ చిన్న పిల్లలప్పుడు నేను అక్కడ చూశాను. ఇక్కడ ఐదు, ఇక్కడ పుట్టిన ఐదు పిల్లలు ఇది ఒకటే.
ఇది
ఈ చెట్టు కింద ఇక్కడ చెట్టు ఉండాలి, అది పీకేశారు.
ఇది తీసేసి
అప్పుడు నేనే ఈ బిస్కెట్లు వాటర్ పెట్టి వెళ్ళాను. మళ్ళీ మళ్ళీ చూస్తే ఇంకా వీటికి పిల్లలు పుట్టింది.
అక్కడ అయితే వాటర్
మొన్న వచ్చినప్పుడు మొత్తం సీసా పెంకులు రాళ్ళు అవన్నీ ఉన్నాయి. పాపం వాటి కింద ఇరుక్కుపోయింది అది. పిల్లల్ని వాటి కింద రాళ్ళ కింద ఇరుక్కుపోతున్నాయి. అంతకు నేనే అక్కడ ఉన్న గుడ్లు మొత్తం తీసుకొచ్చి ఆ దిండ్లు అవన్నీ వేసి వెళ్ళాను, బిస్కెట్లు పెట్టేసి. ఈసారి పాలు తేవాలి దీనికి.
అన్నీ వస్తాయి, తింటలేదు తింటలేదు అది అన్నీ వస్తున్నాయి.
ఒక పాల ప్యాకెట్ అయినా ఇచ్చుంటే పోయి ఉండేది. అన్ని బిస్కెట్లు అయ్యేసరికి ఈ బిస్కెట్
ఏ తిను.
వీడియో తీసి పిల్లలు కావాలంటే నెంబర్ పెడతాను. పాపం ఎక్కడున్నా కూడా ఎట్టాగే బతికేది. కనీసం ఇంట్లో అన్నా ఉంటే ఎవరైనా పెంచుకుంటారు, లేకపోతే కుక్కలు చంపేస్తాయి వీటిని.